రాజధాని అమరావతి విషయంలో వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలను తీవ్ర స్థాయిలో ఖండించారు రాష్ట్ర కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ బజ్జాడ నాగరాజు. రాజధాని అమరావతిలో జరుగుతున్న పనులను చూసి ఓర్చుకోలేని వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, నరేంద్ర మోడీ యొక్క సహాయ సహకారాలతో అమరావతి రాజధాని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందని, నదీ పరివాహక ప్రాంతంలో రాజధాని ఉండకూడదని చెప్పిన గొప్ప సైకో వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని అన్నారు. భారతదేశ నాగరికత సింధు నది పరివాహక ప్రాంతంలోనే ఏర్పడిందన్న సంగతి తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, తన రాజకీయ మనుగడ కోసం, పార్టీ అస్తిత్వం కోసం జగన్మోహన్ రెడ్డి అవాస్తవాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారని అన్నారు.
నమస్కారం అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత రెండు రోజులుగా అమరావతిపై మరలా విషాన్ని జిమ్ముతున్నాడు. అమరావతిపై లేనిపోని అవాకులు చవాకులు, తన యొక్క అక్సు తన మనసులో ఏదైతే ఉందో అమరావతి మీద ఫస్ట్ నుంచి అమరావతి రాజధాని మీద రాజధాని మీద ఏదైతే అక్సు పెంచుకున్నాడో ఆ అక్సును మళ్ళీ ఆ విషాన్ని వెళ్ళగక్కుతున్నారు. ఈ రోజున అమరావతి నదీ పరివాహ ప్రాంతాల్లో ఉండడం ఏంటి? నదీ పరివాహ ప్రాంతాల్లోని రాజధాని ఏర్పాటు చేయకూడదు, అట్లాగే అమరావతిలో ఎందుకు డెవలప్ అవ్వలేదు, అమరావతిని ఎందుకు డెవలప్ చేయలేదనే ఈ ప్రశ్నలు మరలా ఆయన ప్రస్తావిస్తున్నారు. ఈ రోజున సూటిగా అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి, ఏదైనా ఒక ప్రభుత్వం మంచి పని చేసినప్పుడు తర్వాత మరలా ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు, భవిష్యత్తులో మరలా ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని కంటిన్యూషన్ చేస్తే అది జరుగుద్ది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అమరావతి పనులు ఏ రకంగా జరిగాయి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమరావతి పనులు ఏ రకంగా జరిగాయి? రాజధాని పనులు ఒక్క ఇటుకైనా నువ్వు పెట్టావా అమరావతి రాజధానిలోని? పెట్టలేదు కదా. మరలా మూడు రాజధానులు అనే ప్రస్తావన తీసుకొచ్చావు. రాజ్యాంగంలోని రాజధానికి సంబంధించిన ప్రస్తావనే లేదని చెప్తే చెప్పేది నువ్వే. మరలా రాజ్యాంగంలోని మూడు రాజధానులు ఎక్కడైనా ప్రస్తావన ఉందా? ప్రపంచ రాజధానిలో, ప్రపంచ దేశాల్లో కూడా ఎక్కడ కూడా మూడు రాజధానుల ప్రస్తావన అనేది లేదు. ఒకవేళ ఉన్న ఒకటో రెండు దగ్గర ఉన్న ఫెయిల్యూర్ అయిన సబ్జెక్ట్ దాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టావు. మరలా ఈ రోజున అమరావతి నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండడం ఏంటని ప్రశ్నిస్తున్నావు. ఢిల్లీ రాజధాని ఎక్కడుంది? ఢిల్లీ రాజధాని నదీ పరివాహక ప్రాంతం కాదా? అసలు నదీ పరివాహక ప్రాంతం మన భారతదేశం యొక్క సంస్కృతి ఎక్కడ ఏర్పడింది? మన